హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో మీరు చూస్తుంది srisailam trip అండి. మేము మార్నింగ్ 4 o'clock అయితే బస్ బుక్ చేసుకున్నాము అక్కడి నుంచి srisailam వెళ్తాకి. అలాగే రిటర్న్కి అయితే ఈవినింగ్ 8:30కి అలా బుక్ చేసుకున్నాము. సేమ్ మార్నింగ్ ఏ టైంకి అయితే ఎక్కామో సేమ్ రిటర్న్ దిగడానికి కూడా సేమ్ అదే టైం పడుతుంది. బట్ వన్ డేలో మొత్తం అన్నీ కూడా కవర్ చేసుకోవచ్చు. మేము ఇక్కడ హౌసింగ్ బోర్డ్ KPHB నుంచి మేము మార్నింగ్ ఎక్కాము. సో మాకు మార్నింగ్ 9 to 10 వరకు మేమైతే రీచ్ అయ్యాము temple దగ్గరికి. లోపల దర్శనానికి అయితే చాలానే లేట్ అయింది, బట్ ఓకే అనిపించింది. బట్ మాకైతే ఫుల్ క్రౌడ్ అయితే మేము వెళ్ళిన రోజు చాలా ఎక్కువ మంది ఉన్నారు. బట్ మేము ఒక తర్వాత ఒక వెహికల్ని మాట్లాడుకొని అన్నీ ఏవైతే srisailam దగ్గర ఉన్న అన్నీ కూడా మేము కవర్ చేసాము. ఇక్కడ మేము వస్తున్న బస్సులోనే మాకు srisailam డ్యామ్ అయితే కనిపించింది. దాన్ని నేను ఇక్కడ వీడియోలో చూపించాను. డ్యామ్ అయితే అప్పుడు మేము చూసినప్పటికీ డ్యామ్లో వాటర్ ఏం లేదు. సో అందుకని చెప్పి మొత్తం ఎంటీ ఎంటీ ఉంది. వాటర్ ఉంటేనే డ్యామ్స్ అనేవి చూడడానికి బాగుంటాయి కాబట్టి వాటర్ ఉన్నప్పుడు మేము వెళ్ళుంటే మేబీ అప్పుడు ఇంకా బాగుండేదేమో చూడడానికి. చాలామంది ఆ పక్కనే దిగి కూడా చూస్తున్నారు. బట్ మనకి ఏంటంటే బస్సు కొండల నుంచి ఇలా తిరిగేటప్పుడు మనకి మొత్తం సర్క్యులర్గా తిరుగుతుంది. సో మనం ఎటు నుంచి చూసినా కూడా డ్యామ్ మిడిల్లో అలానే ఉంటుంది. సో మనకి ఆ కొండలు అవి ఎక్కే కొద్దీ మనకి ఆ డ్యామ్ అనేది మనకి కనిపిస్తూనే ఉంటుంది. నేను మీకు ఈ బస్సులో చూపించినట్టు మొత్తం మేము ఈ బస్సులో వెళ్ళేటప్పుడు మొత్తం అంతా ఫారెస్ట్ ఏరియానే, అటు ఇటు మొత్తం కూడా. బట్ చూడడానికి చాలా బాగున్నాయి. ఆ వ్యూ అయితే చాలా బాగుంది srisailam. బట్ కార్లో వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి వస్తుంది. బస్సు కూడా చాలా ఎక్స్పర్ట్స్ ఉన్న డ్రైవర్స్ డ్రైవ్ చేయగలరు అన్నట్టుంది ఆ రూట్ అయితే. బట్ వ్యూ అయితే చాలా బాగుంది. మార్నింగ్ మేము దర్శనం చేసుకొని అక్కడ లోపల ఫోన్స్ అవి ఈ బయటే తీసేసుకుంటారు. సో అక్కడ లోపల వీడియో తీయడానికి అయితే అంత ఛాన్స్ ఉండదు. సో అందుకని చెప్పి మేము ఫోన్ ఏం తీసుకెళ్ళలేదు కాబట్టి అక్కడ temple నేనేం చూపించలేకపోతున్నాను ఈ వీడియోలో. తర్వాత మేము ఆ దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చాక మేము ఒక వెహికల్ మాట్లాడుకొని అక్కడ నుంచి మేము ఏమేమి ప్లేసెస్ కవర్ చేయాలనుకుంటున్నామో ఆ ప్లేసెస్ అన్నీ కూడా మేము అక్కడ నుంచే ఆఫ్టర్నూన్ నుంచి అది ప్లాన్ చేసుకున్నాము. సో వాళ్ళే తీసుకెళ్లారు. ఇలా హటకేశ్వరం, సాక్షి గణపతి temple, పాతాళ గంగ, ఇంకా అక్కడ 2 టెంపుల్స్ అలా వాళ్ళే మొత్తం ఒక 4-5 ప్లేసెస్ అలా వాళ్ళే చెప్తారు. ఇంతని మనం మాట్లాడుకొని వాళ్ళతో పాటు వెళ్తే వాళ్ళే తిప్పేసి మళ్ళీ రిటర్న్ మనల్ని బస్ స్టాప్లో దింపేస్తారు. సో oneday trip అయితే చాలా best అండి srisailam అయితే. వన్ డే ఇనఫ్, ఇంకా అన్నీ కవర్ చేసుకోవచ్చు చక్కగా srisailam అయితే. మార్నింగ్ ఇలా వెళ్ళి మార్నింగ్ వెళ్తేనే బాగుంటుంది. ఇంకా దర్శనం కానీ వ్యూ కానీ చూసి మనకి అంత టైం కూడా ఎక్కువ ఉంటుంది వేరే ప్లేసెస్ కూడా కవర్ చేసుకోవడానికి. మేము వచ్చే దారిలోనే బయట వేరేవి కూడా ఉన్నాయి. ఈ ఆల్మోస్ట్ మేమైతే ఉన్న ఇప్పుడు మీరు ఇందుట్లో చూస్తుంది సాక్షి గణపతి టెంపుల్. srisailam వెళ్ళిన వాళ్ళు పక్కా కూడా ఈ సాక్షి గణపతి టెంపుల్కి అయితే వెళ్ళాలంట. సో అందరూ చెప్తున్నారు. సో అందుకని చెప్పి ఈ వెళ్ళి అక్కడ దర్శించుకున్న వాళ్ళు పక్కా ఇక్కడికి వచ్చి దర్శించుకుంటారంట. సో ఈ టెంపుల్ కూడా రోడ్డుకి మధ్యలో ఉంటుంది. I mean అటు ఇటు కూడా వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. ఈ టెంపుల్ అనేది మిడిల్లో ఉంటుంది. చూడడానికి కూడా బాగుంది ఈ టెంపుల్, చాలా పెద్దగా కూడా ఉంది. సో సాక్షి గణపతి టెంపుల్కి వెళ్లకుండా అయితే srisailam trip అనేది అయితే మనకి పూర్తి కాదు అని అంటారు. సో అందుకని ముందు మేము అక్కడ దర్శించుకోగానే మేము నెక్స్ట్ సాక్షి గణపతి టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడి నుంచే పక్కన హటకేశ్వర అండ్ పాతాళ గంగ రెండు కూడా ఇక్కడే పక్క పక్కనే ఉంటాయి. సో మేము ఇది చూసుకున్న తర్వాత మేము హటకేశ్వరమును పాతాళగంగ రెండు కవర్ చేసుకున్నాము. పాతాళగంగ అయితే వాటర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. వాటర్ తాగితే మొత్తం స్వీట్ అండ్ ఫిల్టర్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. చాలామంది అయితే అక్కడి నుంచి టిన్స్లో వాటర్ని కూడా తీసుకెళ్తున్నారు. అంత మెట్లు పైకెక్కి బాగానే తీసుకెళ్తున్నారు. ఆ రూట్ కూడా బాగుంటుంది. స్టెప్స్ కూడా ఉంటాయి కింద వెళ్ళి మనం చూసుకోవడానికి. ఆ వాటర్ ఫ్లో కూడా చాలా బాగుంటుంది ఆ రాయి మీద పడేది. దాని తర్వాత అక్కడ చాలామంది రాళ్ళతో ఒకదాని మీద ఒకటి ఇల్లులా కడుతున్నారు టెంపుల్స్ దగ్గర, హటకేశ్వరం టెంపుల్స్ దగ్గర. ఎందుకంటే అక్కడంట అలా కడితే ఫ్యూచర్లో వాళ్ళు అనుకున్న హౌసెస్ ఏమన్నా కట్టాలి అనుకుంటే నెరవేరుతుంది అని చెప్పి వాళ్ళ నమ్మకం. సో చాలామంది పెట్టారు, మేము కూడా పెట్టాం, నేను మా సిస్టర్ కూడా పెట్టాము. బాగుంది చక్కగా. అందరూ ఎక్కడ మనం వెళ్ళినా కూడా సైడ్స్లో అలా కనిపిస్తూ ఉంటాయి, రాళ్ళ మీద ఒకదాని మీద ఒకటి పేర్చి అలా కనిపిస్తుంది. చూడడానికైతే చాలా బాగుంది. అలాంటివి అంటే ఎంతమంది భక్తులు ఇలా నమ్మి పెడుతున్నారంటే అది కేవలం వాళ్ళ నమ్మకం. సో మేము కూడా అలా పెట్టాము. తర్వాత ఇంకొక 2 టెంపుల్స్ని దర్శించుకున్న తర్వాత మేము రిటర్న్ అయిపోయాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to VBha's Crazy World అండి.